Friends good morning Ravuri Group Real Estate YouTube Channel Please Subscribe చేయండి అలాగే ఒక లైక్ కొట్టండి కామెంట్ చేయండి మనకు వచ్చేసరికి ఈ ప్రాపర్టీ హైదరాబాద్ సుజనా ఫారం మాల్ బ్యాక్ సైడ్ గోపాల్ నగర్ ఏరియాలో మనకి ఒక ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్లో sixteen hundred SFT three BH flat రావడం జరిగింది ఈ ఫ్లాట్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఓల్డ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఓవరాల్గా చూసుకుంటే ఇది అబిస్పేట వెళ్ళే రోడ్లో ఉంటుంది మనకి ఈడిఎస్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్ వచ్చింది ఇక్కడ వన్ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి లక్ష యాభై నుంచి లక్ష అరవై వరకు ఉంది ఓవరాల్గా బిల్డింగ్ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి వీళ్ళు కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు మాట్లాడుకోవచ్చు కావాల్సిన వారు RAVURI GROUP SRI BALAJI PROPERTIES YouTube channel వారిని సంప్రదించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే మనకి Hyderabad Sujana forum mall back side Gopal నగర్లో మనకి ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఒక త్రీ బిహెచ్ ఫ్లాట్ రావడం జరిగింది ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఈడిఎస్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డు అక్కడ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి లక్ష యాభై నుంచి లక్ష అరవై వరకు ఉంది వీళ్ళు ఫ్లాట్ వచ్చేసరికి కాస్ట్ కోటి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు మాట్లాడుకోవచ్చు ఇది అబీస్పేట ఏ రోడ్ ఏరియాలో ఉంది త్రీ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగు కాస్ట్ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు మాట్లాడుకోవచ్చు RAVURI GROUP SRI BALAJI PROPERTIES YouTube ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఒక లైక్ కొట్టండి కామెంట్ చేయండి మీకు ఎన్ని ఏరియాలో ప్రాపర్టీస్ ఇవ్వడం జరుగుతుంది ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇంటీరియర్తో సహా మొత్తం టోటల్ బిల్డింగ్ అంతా ఫ్లాట్స్ అంతా చూపించడం జరిగింది కావాల్సిన వారు RAVURI GROUP SRI BALAJI PROPERTIES YouTube channel వారిని సంప్రదించండి అలాగే మీకు మీ ద్వారా ఏపీ ఆర్ తెలంగాణలో ఏ ఏరియాలో ప్రాపర్టీస్ కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు ఏదైనా మా దగ్గర ఫుల్ క్లియర్గా క్లియరెన్స్తోనే ఉంటాయి ప్రాపర్టీస్ ఈ కావాల్సిన వారు RAVURI GROUP SRI BALAJI PROPERTIES YouTube channel వారిని సంప్రదించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఒక లైక్ కొట్టండి కామెంట్ చేయండి ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫ్లాట్ ఇంటీరియర్ మొత్తం చాలా నీట్గా చూపించడం జరుగుతుంది టూ ఇయర్స్ ఫ్లాట్ ఇది two years old flat third ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ కావాల్సిన వారు RAVURI GROUP SRI BALAJI PROPERTIES YouTube channel వారు సంప్రదించండి ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు లక్షలు.